రెండవదిగా మనకి ఏదైనా కావాలి అనేటువంటి ఒక తలంపు మనలో ఉంటే ప్రార్థించాలి. చిన్న వయసులో మా యొక్క నాన్నగారు ఏం చేసేవాడంటే, స్కూల్కి వెళ్తున్న సమయంలో ఏం చేసేవాడంటే, "నాన్న, డబ్బులు కావాలి నాకు స్కూల్కి వెళ్ళడానికి." అప్పుడే డబ్బులు ఇవ్వమని గోల గోల చేసేవాడిని నేను, మారం చేసేవాడిని బాగా. అయితే నాన్న ఏం చేసేవాడంటే, డబ్బులు కావాలంటే రోజుకి ఎంతో కొంత, ఓ 2 రూపాయలు, లేకపోతే అప్పట్లో 2 రూపాయలు, 3 రూపాయలు కొనుక్కోవడానికి ఇచ్చేవారు. అయితే అవి సరిపోక నేనేం చేసేవానంటే, "నాన్న, ఈరోజు కావాలి నాన్న, ఒక 5 రూపాయలు ఇవ్వు, ఎక్కువ ఇవ్వు" అని చెప్పి బతిలాడేవాడిని. నాన్న ఏం చేసేవాడంటే, "నన్ను అడిగితే పని అవ్వదు, ఏం చేయాలంటే ప్రార్థన చేయి, కళ్ళు మూసుకుని నువ్వు ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు" అని చెప్పి నాన్న ఏం చేసేవాడంటే ప్రార్థన చేయమనేవాడు. సరేలే, స్కూల్ టైం అవుతుంది కదా, తొందరగా తీసుకుని వెళ్దాం అన్న ఉద్దేశంతో నేనేం చేసేవాడిని, సరే దేవుడు ఇస్తాడంటే, చిన్న వయసులో బాగా గుర్తు నాకు. అయితే నేనేం చేసేవాడిని అంటే కళ్ళు మూసుకొని చేయి చాపి ప్రార్థిస్తూ ఉండేవాడిని. "ప్రభువా, నాకు ఈరోజు స్కూల్కి వెళ్ళడానికి ఆ కుర్కురే ప్యాకెట్ కొనుక్కోవడానికి 5 రూపాయలు కావాలి" అని చెప్పి చేయి చాచి ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. నాన్న ఏం చేసేవాడంటే జేబులోంచి 5 రూపాయలు తీసి పైనుంచి, కళ్ళు మూసుకున్నప్పుడు ఏం చేసేవాడు, పైనుంచి ఇసిరేసేవాడు, చేతిలో పడేది. కళ్ళు తెరుచుకునేవాడిని, అబ్బా అని చెప్పి ఆశ్చర్యపోయేవాడిని. కాబట్టి ఎప్పుడైతే మనకు కావాల్సిన దాని కొరకు మనం ప్రార్థిస్తామో, అది మనకు అవసరమైతే దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా దాన్ని ఖచ్చితంగా తీరుస్తాడు.